పత్రికల్లో వచ్చిన ఆర్టికల్స్ అదేవిధంగా మిగతాదాను వచ్చిన ఆర్టికల్స్ని దృష్టిలో ఉంచుకొని మీ ముందు కొన్ని ఉదాహరణలు తీసుకొని రావదలుచుకున్నాను ఇక్కడ చూసినామంటే తమిళనాడు రాష్ట్రంలో తిరువల్లూరు నియోజకవర్గంలో తిరువల్లూరు నియోజకవర్గంలో ఇది పార్లమెంట్ వైజ్గా నేను చెప్తున్నాను టోటల్ పద్నాలుగు లక్షల ముప్పై వేల ఏడు వందల ముప్పై ఎనిమిది ఓట్లు పోలయింటే కానీ ఈవీఎం మాత్రం కౌంట్ చేసినప్పుడు పద్నాలుగు లక్షల పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఓట్లు చూ నలభై ఏడు ఓట్లు చూపించాడు అంటే పదహారు వేల ఏడు వందల తొంభై ఒక్క ఓట్లు కౌంటింగ్ చేసిన దానికంటే పోలైన ఓట్లు తక్కువగా ఉన్నాయి తిరువల్లూరు అనే విధంగా అదేవిధంగా అస్సాంలో చూస్తే పదివేల ఏడు వందల అరవై ఓట్లు తగ్గినాయి అంటే వీళ్ళు కౌంట్ చేసిన దానికి వీళ్ళు ఈవీఎంలో ఎంచిన దానికి పోలింగ్ అయిన దాంట్లో చూస్తే పోలింగ్ అయినది చూస్తే పన్నెండు లక్షల నలభై వేల మూడు వందల ఆరు అయితే ఈవీఎంలో కౌంటు చేసిన దాంట్లకు పన్నెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు ఓట్లు ఉన్నాయి పదివేల ఏడు వందల అరవై ఒడిస్సా ధనకల్ అనే చోట పదకొండు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల అరవై ఓట్లు ఈవీఎంలలో పోలయింటే ఈవీఎంలు కౌంటు చేసినప్పుడు మాత్రం పదకొండు లక్షల ఎనభై నాలుగు వేల ముప్పై మూడు వేలు తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు అదేవిధంగా గుంటూరు మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే పద్నాలుగు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది పోల్ పోలయింటే కౌంటింగ్ చేసినప్పుడు పద్నాలుగు లక్షల నాలుగు వేల అరవై ఒక్క ఓట్లు ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలైన దానికంటే ఈవీఎంలలో తక్కువగా కనపడడం జరిగింది అదేవిధంగా ఎక్సెస్ వచ్చినాయి అంటే పోలైన దాంట్ల కంటే ఈవీఎంలలో ఎక్సెస్ రావడం జరిగింది ఆ సంఖ్య చూస్తే అస్సాంలో కరీంగంజ్ అనే చోట చూస్తే పదకొండు లక్షల ముప్పై ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఈవీఎంలలో పోలయింటే ఎంచే టైంకి పదకొండు లక్షల నలభై వేల మూడు వందల నలభై తొమ్మిది అంటే మూడు వేల పదకొండు ఓట్లు పెరిగినట్టు కనపడినాయి అదేవిధంగా ఒంగోల్లో చూస్తే ఈ పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఏడుకి కౌంట్ చేసినప్పుడు పద్నాలుగు లక్షల పదకొండు వెయ్యిన్ని నూట డెబ్బై నాలుగు వేట్లు అలా అదేవిధంగా ఒడిస్సా దాంట్లో బలాస్పూర్ మధ్యప్రదేశ్లో మండ్లా అదేవిధంగా బీహార్లో బుక్సర్ ఇవన్నీ చోట పోలైన ఓట్ల కంటే ఈవీఎంలలో పెరిగిన ఓట్లు ఇవి అదేవిధంగా ఇక్కడ పోలైన ఓట్ల కంటే ఇక్కడ తగ్గిన ఓట్లు ఇది ఓవరాల్గా కూడా చెక్ చేసుకుంటే వచ్చిన విషయం రెండో దానికి చూస్తే టోటల్ ఈ విధంగా చూస్తే దేశవ్యాప్తంగా నూట నలభై నియోజకవర్గాల్లో ఈ విధమైన డిఫరెన్సెస్ ఓటు డిఫరెన్సెస్ జరిగినట్టు మొత్తం దీనిలో ఫామ్ సెవెంటీన్ సికి దీనిలో చెక్ చేసిన చోట మనము చూడడం జరిగింది పైకత్మా అదేవిధంగా ఈ విధ ఈ విధంగా పదహారు వేల ఓట్ల నుంచి ఈ విధంగా చేయడం జరిగింది మే మే ఇరవై ఐదు ఈసీ రిలీజ్ దాని ప్రకారము ఇవన్నీ కూడా చిన్న చిన్నవి మా ఓటింగ్లలో జరిగినవి ఇవన్నీ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఇంకా ఏమంటే ఫామ్ తొంటేసి ఇంకా ఇంతవరకు ఆన్లైన్లో కూడా అప్లోడ్ కాలే మామూలుగా ఇవన్నీ ఆన్లైన్లో అప్లోడ్ కావాల్సిన విషయం ఎందుకు అవన్నీ చెప్పొచ్చు లక్షల లక్షల మెజార్టీలలో వస్తున్నప్పుడు ఈ వెయ్యి రెండు వేలు మూడు వేలు ఎందుకు ఈ విధంగా అని చెప్పేసి నేను దాంట్లో కూడా కొన్ని ఉదాహరణలు చూపి చెప్తాను దీనిలో సంబంధించి చూస్తే మొదటిది ముంబై నార్త్ వెస్ట్ మహారాష్ట్ర దానికి సంబంధించి మొత్తం ఈవీఎంలలో పోలైన ఓట్లు తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఓట్లు మొత్తం పోలైనాయి కానీ ఈవీఎంలు లెక్కేసినప్పుడు దాంట్లో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల ఎనభై రెండు ఓట్లు ఈవీఎంలో మాత్రం కౌంటెడ్గా జరిగి కనిపించాయి అంటే ఆడ లెక్క చేసిన దానికి దీనిలకు సంబంధించి తేడా కనపడడం జరిగింది కానీ అక్కడ ఏం జరిగిందంటే శివసేన యూబీటీ అభ్యర్థులు డిఫీటింగ్ అమోల్ గన్ గజనాన్ అనే అతన్ని నలభై ఎనిమిది ఓట్లతో మాత్రమే అక్కడ ఓడించడం జరిగింది అదేవిధంగా సెకండ్ కేసులో చూసినాము అంటే సెకండ్ కేసులో చూసినాము అంటే జైపూర్ రూరల్లో ఇన్ రాజస్థాన్లో పన్నెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల పద్దెనిమిది ఓట్లు ఈవీఎంల ద్వారా పోలయ్యంటే పోలయింటే కానీ ఈవీఎంలలో లెక్కించినప్పుడు మాత్రం అది పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఓట్లుగా మాత్రమే చేయడం జరిగింది ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై రెండు ఓట్లు అక్కడ కౌంటు కాలే ఎనిమిది వందల యాభై రెండు ఓట్లు అక్కడ కౌంటు కాలేదు బీజేపీకి సంబంధించిన రావు రాజేందర్ సింగ్ అనే అతను ఈ సీట్ని గెలవడం జరిగింది అతను గెలిచిన దానికి మార్జిన్ పదహారు వందల పదహైదు ఓట్లు వెయ్యింది ఆరు వందల పదహైదు ఓట్లతో ఆయన గెలవడం జరిగింది వెయ్యిన్ని ఆరు వందల కానీ అక్కడ వచ్చిన తేడా ఎనిమిది వందల యాభై రెండు ఇది ఇట్లా మారిపోయినా ఇది ఇట్లా గెలిచిందో అంటే ఆ లోయెస్ట్ మార్జిన్ ఎందుకని థర్డ్ కేసు చూస్తే థర్డ్ కేసు కంకర్ ఇన్ ఛత్తీస్గఢ్ అక్కడ పోలైన ఓట్లు పన్నెండు లక్షల అరవై ఒక్క వేల నూట మూడు ఈవీఎంల ద్వారా ఓట్లు పోలయ్యంటే ఈవీఎంల ద్వారా మనకు ఫామ్ సెవెంటీన్లో ఇచ్చినప్పుడు ఈవీఎంల ద్వారా ఉండేది కానీ లెక్కేసినప్పుడు పన్నెండు లక్షల అరవై వేల నూట యాభై మూడు ఓట్లు అక్కడ కౌంటెడ్ అని తొమ్మిది వందల యాభై ఓట్లు అక్కడ కౌంట్ చేయలే మిస్ అయినాయి ఎట్లా మిస్ అయినాయో తెలియటంలే ఎక్కడ కనపడటంలే దాని ద్వారా బీజేపీకి సంబంధించిన బహురో రాజ్ నాగ్ అనే అతను ఇతను గెలవడం జరిగింది వెయ్యిన్ని ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్లతో గెలవడం జరిగింది ఇతను ఫోర్త్ కేస్ ఫరూఖ్బాద్ ఫరూఖాబాద్ ఇన్ ఉత్తరప్రదేశ్ పది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల నలభై నాలుగు ఈవీఎం ఓట్లు పోల్డ్ అయితే కానీ ఈవీఎంలలో చెక్ చేస్తే ఫామ్ సెవెంటీన్ ఒక విధంగా ఉంది దీనిలో చెక్ చేస్తే పది లక్షల ముప్పై ఒక వేల ఏడు వందల నలభై ఈవీఎం ఓట్స్తో ఉన్నాయి నాలుగు వందల అరవై ఓట్లు కౌంట్ చేయలేదు ముఖేష్ రాజ్పుత్ అనే అతను గెలిచినది రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఓట్లతో ఇటు గెలుపోవటంలో కంటే మార్జిన్ కంటే అసలు ఈ ఓట్లను ఎక్కడికి పోతున్నాయి ఎక్కడికి మిస్ అయిపోతున్నాయి అండ్ ఈ ఈ ఈ కేసులలో చూస్తే ఇవి అసలు వివీ ప్యాట్లను కౌంట్ చేయాలని అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ మాల్ ఫంక్షన్గా జరుగుతున్నాయని చెప్పేసి చెప్పినా కానీ మార్జినల్ వెళ్ళారని అదేవిధంగా సర్ప్లస్ ఓట్లు ఎందుకు వచ్చినాయనే విషయాన్ని ఇంతవరకు కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పలేకపోయింది అదేవిధంగా పార్లమెంట్ వైజ్గా ఎక్కడ తగ్గినాయి ఏ విధంగా అని చెప్పేసి ఇంతవరకు ఒక స్టేట్మెంట్ ఒక రీజనబుల్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేకపోయింది ఈవీఎంలలో ప్రతి దానిలోనూ కూడా ప్రతి పార్లమెంటుకు సంబంధించి ఈ విధంగా తక్కువ ఎక్కువ వచ్చినట్టు కూడా వాళ్ళు ఎగ్జిబిట్ చూపించలేని పరిస్థితి ఎందుకంటే ఇది గెలుపుకోవటంలో సంబంధించిన సమస్య కాదు ఎలక్షన్ కమిషన్ ఇంకా ఫామ్ ట్వంటీ అనేది అప్లోడ్ కాకపోవడం ఎలక్షన్ కమిషన్ కేవలం ఒక పది రోజుల ముందు ఎందుకు మా అతను రిజైన్ చేసినాడు ఏ కారణాల వల్ల రిజైన్ చేసినాడు ఎన్నుకునే పద్ధతిలో పాత పద్ధతి తీసేసి కొత్త పద్ధతి ద్వారా ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చింది ఎందుకు మిగతా వాళ్ళందరూ కూడా చాలా అర్లీగా ఇది నాలుగు వందలు నాలుగు వందలని ప్రిడిక్ట్ చేస్తూ ఒక భావన చెప్పడం మీరు మనం టీవీలలో కూడా చూసినామంటే ఆంధ్రప్రదేశ్లో తొమ్మిదిన్నర పది కల్లా కూడా అసలు కౌంటింగ్లో అనేది ఒక రీజనబుల్ రానిదే వంద నూట యాభై నూట ఇరవై అని ప్రొజెక్ట్ చేసినారు అసలుకు వైసీపీ సీట్లు ఇరవై ఐదు గంటే దాటి చూపిలా అసలు మొదట అర్ధగంటలోనే మొత్తం నియోజకవర్గం అంతా ఏ విధంగా చూపిస్తారు మొత్తం రాష్ట్రం అంతా ఏ విధంగా రిప్రజెంట్ చేస్తారు సో ఆ విధంగా రిప్రజెంట్ చేయడానికి ఎందుకంటే బేసిక్గా అక్కడ ఉన్న ఏజెంట్లు కావచ్చు అధికారులు కావచ్చు వన్ సైడెడ్గా పోవడం కోసం ఆ విధంగా చేసినారు ఆ విధంగానే ఉండడంతో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా పదిన్నర నుంచి బయటికి రావడం మొదలుపెట్టినారు ఏం జరిగింది అనేది అసలు ఎవరికే కానీ అర్థం కాలేదు టీవీలలో చూసినాము అంటే అసలు ఎయిట్ థర్టీ అంటే నైన్ థర్టీ కల్లా నూరు నూట యాభై సీట్లలోకి వచ్చేసినాయి ఎలివేషన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది సో ఏ విధంగా మీడియా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లలో పెట్టలేదు అక్కడ ఆ విధంగా ప్రాజెక్టు కాలేదు కానీ వీళ్ళంటూ వీళ్ళే మొదటే చేయడం వల్ల ఏంటంటే దానివల్ల ఏజెంట్లు అక్కడ నుంచి వెళ్ళిపోతారని చెప్పేసి అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా వన్ సైడెడ్గా జరిగిపోతే ఏజెంట్లు అందరు పోయినారంటే వీళ్ళు రాసుకునేదే రాత అయిపోతుంది కదా సో ఆ విధంగా అబ్జుల్యూట్ మెజార్టీస్ అబ్జుల్యూట్ మెజార్టీస్ ఇదైతే అదే అదేవిధంగా సో ఇదంతా కూడా మనం నిజమైన ప్రజాస్వామ్యంలో దొంగ ఓట్ల మీద ఉన్నామా లేకుంటే ఈవీఎంలో మిషనరీస్ మీద పనిచేస్తున్నామా నాకు ఓడిపోయినానని నేను బాధతో కాదుగా చెప్తున్నాననేది కానీ అందుకే నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గురించి ఎక్కడ చెప్పలే దేశంలో జరిగినది వివిధ దీనిలలో చెప్పేది ప్రశాంత్ భూషణ్ కూడా ఆయన సీనియర్ లాయర్గా కూడా ఆయన కూడా పోరాడుతున్న సందర్భం చూసాం సో ఇది మనం మాట్లాడకపోతే ఎందుకంటే మేము ఎక్కడైనా ఊర్లలో పోయినా కానీ ఊరు నుంచి వచ్చినా కానీ టౌన్లో కానీ మిగతా వాళ్ళన్నా మేము వేసాము మేము వేసాము మేము వేసామని చెప్తున్నారు మరి వేసింటే ఉంటే ఓట్లు ఎక్కడికి పోయినాయి ఎవరికి పోయినాయి ఎక్కడి నుంచో వచ్చి మూడు మూడు వేలతో గెలుస్తామని చెప్పేసి ధర్మవరంలో రెండు నెలల నుంచి చెప్తున్నారు ఏ విధంగా ఆ ఫిగర్ అచీవ్ అయ్యి మూడు నెలల నుంచి చెప్తుంటారు సో ఇట్స్ ఎ బిగ్ క్వశ్చన్ మార్క్ సో దెర్ ఈజ్ కంప్లీట్లీ ఏదో ఒక సెక్షన్లో అయితే మ్యానిఫులేషన్ జరిగింది ఇప్పుడు ఏం చేసేది ఎందులో కాదు కానీ జస్ట్ ప్రజలందరూ కూడా మనం అందరం వివేకంగా ఆలోచించుకొని డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని ఇదే పెట్టుకుంటూ పోతా అంటే మోడీ త్రీ అవుతుంది మోడీ ఫోర్ అవుతుంది మోడీ ఫైవ్ అవుతా ఉంటుంది ఇంక జనాలకు జనం యొక్క ఓటుకు దాని విలువకు ఏమి ఎటువంటి విలువ ఉండలేని పరిస్థితి మనం చూడగలుగుతాం సో దిస్ ఆర్ ఆల్ ప్లాన్డ్ అండ్ స్క్రిప్టెడ్గా అంతా కూడా జరిగిందని పూర్తిగా నేను నమ్ముతున్నాను పబ్లిక్ జనం కూడా అదే విధమైన ఆలోచనలతో ఉన్నాయని నమ్ముతున్నాను వాట్ ఎవర్ మేబి నేను నాకు కూడా ఈ ఐదేళ్ళు కూడా జనాలు మీరు ఇంకా తిరిగినే చాలు చేసినే చాలు ఇది చాలు అని చెప్పేసి ఒక బ్రేక్ ఇచ్చినట్టుగా ఉంది కానీ బ్రేక్ ఇచ్చిన తప్ప నాకు రాజకీయాలు తప్ప వేరేది ఏమీ తెలియదు కాబట్టి డెఫినెట్గా నా గొంతును వినిపిస్తూనే ఉంటాను అన్ని విధాలుగా కూడా ఎక్కడెక్కడ ఏ తప్పులు జరుగుతున్నా కానీ అది నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు దేశవ్యాప్తంగా కావచ్చు ఖచ్చితంగా ఇంకా ఇట్లా కాకుండా నేనేం వేరే వాళ్ళను బూతులు తిట్టేది ఇంకోటి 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 ఆ అవసరం లేదు జనాలకు ఎంతమంది ఎంతో కొంతమంది కన్నా సరే నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేసుకోవాలనేది ఒక ఆలోచన విధానంగా అనుకున్నాను డెఫినెట్గా ఐ విల్ కంటిన్యూ దట్ ఎందుకంటే చూస్తున్నాం అక్కడక్కడ జరిగినవి ఇవన్నీ కూడా ఐ వాంట్ గివ్ ప్రతిప ఎన్నుకున్న ప్రభుత్వానికి కూడా వాళ్ళకు కూడా మనం కూడా ఒక సిక్స్ మంత్స్ మనం కూడా టైం ఇవ్వాలి వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఇచ్చిన మాటను ఏం చేస్తారు ఏ విధంగా కట్టుబడి ఉంటారు అనేది చూడాలి ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చినారు ఎన్నెన్నో వాగ్దానాలు ధర్మవరానికి ఇచ్చినారు రాష్ట్రానికి ఇచ్చినారు చాలా వాగ్దానాలు ఇచ్చినారు కాదు అవి ఎంతవరకు నెరవేరుస్తారు లేదు కేవలం కక్ష సాధింపు చర్యలతోనే మిగిలిపోతారా ఇవన్నిటిని కూడా కాలమే సమాధానం చెప్తుంది సో అప్పుడు ఎండ్ ఆఫ్ ది డే ఇస్ ద బెస్ట్ అనే పద్ధతికి మనం అందరం కూడా మాట్లాడుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ ఈవీఎంస్లో జరిగిన ప్రతి ఒక్కటి కూడా మీ దృష్టికి తీసుకొని రావాలనే కల నాకు తెలిసిన డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లలో ఆర్టికల్స్ డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం నేను చెప్తున్నాను సో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పిస్తానన్న ఈసీ మరి ఇన్ని ఓట్లు టోటల్ ఓట్లు వేసిన దానిలో చూస్తే దేశవ్యాప్తంగా మూడు వందల అరవై రెండు నియోజకవర్గాల్లో ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు మిస్ అయినాయి కనపడటం లేదు అది అంటే అది హెచ్చు తగ్గుల్లో కావచ్చు దీనిలో కావచ్చు కరెక్ట్గా రాకుండా అన్ని ఓట్లు మిస్ అయినాయి మరి ఈ ఓట్లన్నీ ఎక్కడ పోయినాయి సో ఇదే పద్ధతిలోనే మొత్తం నడవాల్సిన పరిస్థితే అనేది కూడా మనమందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో దీని మీద మాట్లాడకపోతే నిశ్శబ్దంగా ఉన్నాము వచ్చింది మన గవర్నమెంట్ ఎగర్లాడదామని ఇంకోటి వచ్చింది ఇది అని చెప్పేసి వాళ్ళు చేసినారు సరే సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియాలో కొత్తగా తీసుకొని వచ్చినారు కులం మతం అనే దాని మీద రాజకీయం తీసుకొని వచ్చినారు కానీ ఇవన్నిటిని కూడా ఆలోచించాలి డెమోక్రసీని మళ్ళీ మనమందరం కూడా నిలబెట్టాలి అంటే కూడా ఇవన్నిటిని కూడా ప్రజలు ఆలోచించుకొని వారి గలం ఇప్పి వారందరూ కూడా